తన పేరు చెబితే టీడీపీ నేతలు విపరీతమైన ఫ్రస్ట్రేషన్కు గురవుతున్నారని వైసీపీ ఎమ్మెల్యే రోజా ఎద్దేవా చేశారు. చివరకు రోజా పువ్వు కనిపించినా సరే తట్టుకోలేకపోతున్నారని వ్యాఖ్యానించారు. ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనను ఇబ్బంది పెట్టేందుకు టీడీపీ చేసిన ప్రయత్నాలు లేవన్నారు. చివరకు తాను టీవీలో కనిపించకూడదన్న ఉద్దేశంతో జబర్దస్త్ కార్యక్రమం నుంచి కూడా తీసివేయించేందుకు కూడా ప్రయత్నించారన్నారు. చంద్రబాబుకు టీడీపీలో ఉన్న మనుషుల విలువ తెలియదని, కానీ వారెవరైనా బయటకు వెళ్తే తిరిగి రప్పించుకుని కాళ్ల కింద పడేసి తొక్కేసే అలవాటు ఉందన్నారు. ఇందుకు చాలా ఉదాహరణలు ఉన్నాయన్నారు. తన జీవితంలో టీడీపీలోకి వెళ్లే ప్రసక్తే లేదన్నారు. తాను ఆత్మగౌరవం ఉన్న మహిళనని ఉగ్రవాది తరహాలో ఎయిర్పోర్ట్ నుంచి పోలీసులు లాక్కెళ్ళాక కూడా చూస్తూ ఊరుకునే వ్యక్తిని తాను కాదన్నారు. అందుకే డీజీపీ పైన ప్రైవేట్ కేసు వేశానన్నారు. చంద్రబాబు లాగా నీచ రాజకీయాలు చేసైనా సరే సీఎం అవ్వాలని జగన్ అనుకుని ఉంటే వైఎస్ చనిపోయిన సమయంలోనే ముఖ్యమంత్రి అయ్యేవారని రోజా చెప్పారు. ప్రజా సమస్యలపై నిలదీస్తే సమాధానం చెప్పలేని ప్రతిసారి అధికార పార్టీ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తుందని రోజా అభిప్రాయపడ్డారు. ఎమ్మెల్యే కావాలనేదే తన లక్ష్యమని, జగన్ దయ వల్ల ఆ కోరిక నెరవేరిందని, అంతకు మించి తనకు ఎలాంటి ఆకాంక్షలు లేవన్నారు. ఒకవేళ మంత్రి పదవి ఇస్తే మాత్రం సంతోషంగా చేస్తానన్నారు రోజా. అది సంగతి.